జై శ్రీరామ్. హనుమ అద్భుతమైనటువంటి రీతిలో కనపడేటటువంటి సుందరాకాండకి పెద్దలు ఒక మాట చెబుతారు. ఏదైనా జీవితంలో జటిలమైనటువంటి సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాకపోతే సుందరాకాండ పుస్తకం తీసుకొచ్చి అక్కడ పెట్టి రామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, హనుమకి నమస్కారం చేసి ఒక కొత్త చీపురు పుల్లను తీసుకొచ్చి కళ్ళు మూసుకొని సుందరాకాండలోకి గుచ్చితే ఏ కాగితం దగ్గరికి చీపురు పుల్ల గుచ్చుకుంటుందో అక్కడ సుందరాకాండ విప్పి చూస్తే మీ సమస్యకు పరిష్కారం రామాయణ కథాంతర్గతంగా మీకు దొరుకుతుంది. సుందరాకాండని భక్తి శ్రద్ధలతో చదివినా లేదా సుందరాకాండ ప్రవచనం వినినా ఆ శ్రీరామచంద్రమూర్తి మరియు స్వామి హనుమ యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మనకి ధార్మికమైన ఏ కోరికలు ఉన్నా అవి నెరవేరుతాయి. ఇందులో ఎన్నో శ్లోకాలను మూల మంత్రాలుగా పిలుస్తారు. ఈ మూల మంత్రాలు ఎంతో శక్తివంతమైనవి. అవి కేవలం చదివినా లేదా వినినా ఫలితం ఇస్తుంది. సుందరాకాండలోనే గాయత్రి మహామంత్రంలోని బీజాక్షరాలను నిక్షిప్తం చేసి వాల్మీకి రచన చేశారు. అటువంటి సుందరాకాండను ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారో లేదా ప్రవచనం వింటారో వారికి ఆ సీతారాముల మరియు స్వామి హనుమ పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వారి యొక్క ధార్మిక కోరికలు తప్పక నెరవేరుతాయి.